ఈ చట్టానికి విరుద్ధమైన పనులు ఏ ప్రభుత్వ ఉద్యోగి చేయొద్దు. ఏదో మన స్వార్థ ప్రయోజనాల కోసము ప్రభుత్వ నిబంధనలు సడలించి ఆ చట్టానికి తూట్లు పొడిచే ప్రయత్నం దయచేసి చేయొద్దు. చాలామంది అధికారులు ఏమనుకుంటున్నారంటే గత ప్రభుత్వంలో అంతా విచ్చలవిడిమైన అవినీతి జరిగిపోయింది, వందలు వేల కోట్ల రూపాయలు సంపాదించుకునే వాళ్ళందరూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజాయితీగా పనిచేయమంటే చాలామంది బాధపడుతున్నారు. ఏంటి మీకు ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది, భారతదేశ ప్రజలకు సేవ చేయమని మీకు ప్రభుత్వం ప్రజలు కట్టే పన్నుల ద్వారా వచ్చే డబ్బులతో మీకు జీతాలు ఇస్తున్నారు. కుర్చీలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బెంచీలు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి. ఎందుకు అంత బాధపడుతున్నారు మీరు డబ్బు లేకుండా అంటే? ప్రభుత్వ ఉద్యోగస్తుని నువ్వు నీ ఉద్యోగ ధర్మాన్ని నువ్వు చేయి, అంతేగాని ఎవరో వీనికి డబ్బులు ఇస్తే వానికి లోపాయికారిగా, వానికి డబ్బులు ఇస్తే వానికి లోపాయికారిగా పనులు చేసే ప్రభుత్వ ఆఫీసర్లు అధికారులు ఉన్నారు కొంతమంది ఇంకా ఇప్పటికి కూడా. నేను డబ్బు తీసుకోకుండా ప్రజలకు నిజాయితీగా పని చేయమని చాలాసార్లు చెప్తా ఉంటా, కానీ వాళ్ళకు నేను చెప్పేది వాళ్ళకు ఇష్టం ఉండదు. ఎందుకు ఎప్పుడు డబ్బు డబ్బు డబ్బు, దేనికి డబ్బు? ప్రజలకు సేవ చేసేదానికోసం ప్రభుత్వం ఇప్పటికే మిమ్మల్ని అన్ని రకాల సెలక్షన్ల బోర్డు నుంచి సెలెక్ట్ చేసి మిమ్మల్ని పెట్టింది. చెయ్యండి ఆ ప్రజలకు. మీకందరికంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరికంటే ప్రజలు 90% వెనకబడి ఉన్నారు. 100% 100 మంది అయితే 100 మందిలో 10 మంది అందరూ బాగుంటే 90 మంది ప్రజలు మీకు అందరికంటే తక్కువ స్థాయిలో జీవన శైలి సాధిస్తున్నారు. ఎందుకు మీరు ఇంకా డబ్బులు తీసుకుంటున్నారు? వీళ్ళు కొత్తగా వచ్చిన అధికారులకు వాళ్ళకు చెప్తా ఉన్నారు, మనం నిజాయితీగా పనిచేస్తే ఉపయోగం లేదు, ఏదో ఒక అవినీతి మార్గంగా మనము సంపాదించుకోవాలనే దాంట్లో వీళ్ళందరూ వాళ్ళకు బోధిస్తున్నారు. కొంతమంది అధికారులు కూడా దానికి లొంగిపోయి ఉన్నారు. ఇప్పటికే కొంత జరుగుతుంది. కాబట్టి రెవెన్యూ కానీ పోలీసు కానీ ప్రతి వ్యవస్థలో కూడా నిజాయితీగా పని చేయండి అయ్యా. ఒక పేదవానికి లెక్కేస్తే ఒక ఊర్లో ఒక 50 ఇండ్లు హరిజనవాడ, 20 ఇండ్లు క్రిస్టియన్లు ఉంటే 100 కుటుంబాలలో ఉంటే ఒకరో ఇద్దరు వాళ్ళు ఉద్యోగాలు వస్తున్నారు. మీకు ఆల్రెడీ ఉద్యోగం వచ్చింది, 50,000 మొదలుకొని లక్షల రూపాయలు ఉద్యోగాలు జీతాలు తీసుకుంటున్నారు టీచర్లు కానీ. ప్రతి ఒక్కరిని కూడా నిజాయితీగా పనిచేయండి. ఏదో ఈ ప్రభుత్వం మళ్ళా పాత పద్ధతి లేకే వచ్చింది, ఇంకా పాతగా ఉండబడిన వాళ్ళే వర్కౌట్ చేస్తున్నారు తాలూకా ఆఫీసుల్లోని కానీ మండలం ఆఫీసుల్లో కానీ ఇంకా మిగతా ప్రభుత్వ వ్యవస్థలలో కానీ అనే రూమర్ వచ్చింది. వాళ్ళందరూ గతంలో నుంచి తినమరిగినారు. ఒక సామెత ఉంది పల్లెల్లో, తినమరిగిన కోడి ఇల్లై కూర్చోదంట, ఇంటిపైకి ఎక్కి కూర్చోడంట. ఎందుకు బాగా తింటా ఉంటది, అది కూర్చుంటది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ నేను చాలాసార్లు హెచ్చరికలు చేస్తున్నా, ఇప్పుడు కూడా చెప్తా. నా దృష్టికి ఎవరన్నా ఒక అధికారి డబ్బు తీసుకున్నట్టుగా నా దృష్టికి వస్తే తప్పనిసరిగా వారి మీద ఏ స్థాయి అధికారి అయితే ఆ స్థాయి ఉన్నతాధికారులకు తెలియడం జరుగుతుంది. ఒకసారి నేను పేపర్ పెట్టినాక వెనక్కి తీసుకోను, ఎవరు చెప్పినా నేను మానుకోను. అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి నేను మళ్ళా మళ్ళా నిజాయితీగా పనిచేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజలను గౌరవించండి, ప్రజలకు నిరంతర సేవలు అందుబాటులో ఉండండి మనం చెప్తా ఉండబడినప్పటికీ కొందరు అధికారుల పద్ధతులు మార్చుకోవడం లేదు, ఇంకా వాళ్ళ పాత ధోరణిలోనే పోతున్నారు. అతి త్వరలోనే నేను సంబంధిత అధికారులు ఏ స్థాయి అధికారి అయితే ఆ స్థాయి ఉన్నతాధికారికి డైరెక్ట్గా రిప్రజెంటేషన్ పెట్టుకొని విత్ సాక్ష్యాలతో కూడా ప్రూవ్ చేస్తాం.